ఇప్పుడంటే టాలీవుడ్, బాలీవుడ్ అని తేడా లేకుండా రెబల్ స్టార్ ప్రభాస్ అందరికీ తెలిసిపోయారు. స్టార్ట్ అయిపోయారు కాబట్టి పర్లేదు. కానీ బాహుబలికి ముందు ప్రభాస్ ఎవరనేది అసలు నార్త్ సినిమా మనుషులకే తెలియదు. పేరు కాదు కదా, ఫోటో చూసినా గుర్తుపట్టేవారు కాదట. అయితే ఇది చెప్పింది ఎవరో కాదు, రానానే. ఎస్, ఎట్ ప్రెజెంట్ తన సినిమాలతో తాను బిజీగా ఉన్న రానా రీసెంట్గా ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఈ షాకింగ్ విషయం చెప్పారు. బాహుబలి సినిమా చేస్తున్న టైంలోనే రానా ఏదో పని మీద బాలీవుడ్ వెళ్లారట. అప్పటికే అక్కడ రానా కొన్ని సినిమాలు చేయడంతో అక్కడి వారితో మంచి పరిచయాలు ఏర్పడ్డాయి రానాకి. దాంతో బాహుబలి సినిమా గురించి వాళ్లతో చెప్పగా బాహుబలిగా ఎవరు నటిస్తారని అడిగారట నార్త్ మేకర్స్. ప్రభాస్ నటిస్తున్నాడని చెబితే ప్రభాస్ ఎవరు అని వాళ్ళు అన్నారట. దీంతో వాళ్లకు ఎలా చెప్పాలో తెలియక మిర్చి, ఛత్రపతి సినిమాలు చూశారా అని రానా అంటే చూడలేదని మొహమాటం లేకుండా చెప్పారట. ఇక వారి ఆన్సర్కు రానా కూడా షాక్ అయ్యారట. అంతేకాదు, అక్కడి వారికి చిరంజీవి, వెంకటేష్ మాత్రమే తెలుసని, ఈ జనరేషన్ హీరోస్ గురించి అసలు తెలియదని కూడా చెప్పారు రానా. ఇక నమ్రత భర్తగా మహేష్ బాబు మాత్రమే తెలుసన్నారు. అయితే రానా చేసిన ఈ కామెంట్సే ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి.